Welcome to our channel. ఈ రాశుల వారికి అఖండ రాజయోగాన్ని ప్రకటించిన శనిదేవుడు. గ్రహాల్లో ప్రత్యేకత కలిగిన శనిదేవుడు న్యాయదేవుడు, కర్మప్రదాత. చేసిన కర్మలను బట్టి ఫలితాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. మనిషి మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందుతాడు. ఇతరులకు హాని కలిగించే పనులు చేస్తే వారి యొక్క కర్మల ప్రకారం ఫలితాలు అనిపించాల్సి వస్తుంది. ప్రస్తుతం శనిదేవుడు వక్రగమనంలో ఉన్నాడు. వచ్చే నెలలో ఆయన రాహు నక్షత్రంలో కుంభరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల పన్నెండు రాశులపై ప్రభావం పడుతుంది. అయితే ఈ యొక్క రాశుల వారిపై మాత్రం మంచి ప్రభావం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు ముఖ్యంగా రాహు సంచారం వల్ల కొన్నాళ్ళు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. భవిష్యత్తు బాగుంటుంది. ఉద్యోగంపై పై అధికారుల నుంచి కూడా చికాకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. మకర రాశి వారు ఈ రా రాహువు మిత్రగ్రహం కావటము, శనిదేవుడు స్వక్షేత్రంలో ఉండటంతో ఆయనకు అపార కరుణ మకర రాశిపై ఉంటుంది. వీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయవంతం అవుతారు. రాజకీయంగా ఉన్నత స్థాయిని చేరుకోబోతూ ఉన్నారు. కుంభరాశి వారు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకి యొక్క సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న డబ్బులు చేతికి అందుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసిస్తారు. కన్యారాశి వారు సప్తమ స్థానంలో శని ఉన్నాడు. తల్లి లేదంటే తండ్రి వైపు పెద్దల నుంచి ఆస్తులు కలిసి రాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకి యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విసర్జిస్తారు. మేషరాశి వారు ఈ రాశి వారికి ఏలినాటి శని ఉన్నప్పటికీ ఆ ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఉంటూ ఉండబోతుంది. కుటుంబ పరంగా సుఖ సంతోషాలు చోటు చేసుకోబోతున్నాయి. శుభకార్యాలు జరుగుతాయి. మిథున రాశి వారు మిథున రాశి వారికి బంగారుమయం కాబోతోంది. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.